హలో అండి, welcome back to our YouTube channel. ఇది మా పాప birthday రోజున vlog అనమాట. మా పాప birthday రోజున నేను చేసిన రెసిపీస్ ఫాస్ట్గా చూయించేసాను, చూసేయండి. Chicken pulao and gulab jamun recipes అయితే చేశాను. టైం లేదు ఆ రోజంతా, సో అప్పటికప్పుడే హడావిడిగా ఈ రెండు రెసిపీస్ అయితే చేశానండి. ఎలా చేశానో చూసేయండి. నేను 1 కేజీ చికెన్ని తీసుకున్నాను. 1 కేజీ చికెన్కి ఇలా హోల్ గరం మసాలా కొద్ది కొద్దిగా వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, ఒక స్పూన్ పసుపు, అలాగే 4 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక 3 పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. 6 స్పూన్ల పెరుగును వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకొని ఇదంతా చికెన్కి పట్టేటట్టుగా కొంచెం ఈ విధంగా మ్యారినేట్ అయితే చేసుకోవాలి. మనం దమ్ బిర్యానీకి ఎలా మ్యారినేట్ చేసుకుంటామో నేను కూడా అదే విధంగా చికెన్ని మ్యారినేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ చికెన్ని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు మ్యారినేషన్లో మనం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇంకొక 4 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా చికెన్లో నుంచి వాటర్ అంతా పోయి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ ఉడికించాలి. ఇప్పుడు ఒక టమాటోనైతే వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని, ఒక గుప్పెడు పుదీనాని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. నాకు టైం లేదని చికెన్ పులావ్ని హడావిడిగా అయితే చేశానండి. కొంచెం దమ్ బిర్యానీకి టైం పడుతుంది కాబట్టి చికెన్ పులావ్ని అయితే చేశాను. అదేవిధంగా కొద్దిగా కారాన్ని కూడా తగ్గించి చేస్తున్నాను. ఎందుకు అంటే మా పిల్లల friends అండ్ మా friends కూడా తినాలి కాబట్టి కొద్దిగా కారాన్ని అయితే తగ్గించి చేస్తున్నాను. అలాగే ఇప్పుడు రైస్ని నానబెట్టి ఉంచుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. నేను 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ని వేసుకున్నాను. రైస్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని అయితే వేసుకోవాలి. నేను 4 గ్లాసుల రైస్ని వేసుకున్నాను కాబట్టి 6.5 గ్లాసుల వాటర్ని అయితే వేసుకొని మళ్ళీ రైస్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా స్లోగా కలుపుకోండి. తర్వాత ఇలా రైస్ అంతా అయిపోయాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి ఇలా ఇలా కలిపేసుకోండి. నేను ఆల్రెడీ ఈ రెసిపీస్ చాలాసార్లు చూపించాను కాబట్టి మీకైతే ఇలా ఫాస్ట్గా అయితే చూపించాను. ఇప్పుడు మనకు రైస్ ఈ విధంగా అవ్వగానే ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మనం దమ్ చేసుకుంటే chicken pulao, టేస్టీ అయిన chicken pulao రెడీ అయిపోయింది. చూసారు కదా, chicken pulao అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను gulab jamun రెసిపీ అయితే చూపిస్తున్నాను.
ఇలా ఒక కప్పు gulab jamun పిండిని అయితే తీసుకున్నానండి. నేను ఎంటీఆర్ gulab jamun పిండిని అయితే వాడుతున్నాను. ఇలా మీకు కప్పుతో చూపిస్తున్నాను. ఇలా ఒక కప్పు పిండిని తీసుకొని దీనికి వేడి చేసి చల్లార్చిన పాలని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకొని పిండిని అయితే కలుపుకోండి. ఇలా పాలతో gulab jamun పిండిని అయితే కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తూ పిండిని అయితే కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెడతాను. ఈలోపు మనం పాకాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ఒక్క కప్పు పిండికి అంటే అది 400 గ్రామ్స్ పిండి ఉందండి. దానికి నేను 1.5 లీటర్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే పిండి ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోని ఒక 4 స్పూన్స్ అయితే నేను కొద్దిగా తగ్గించాను. పిండి కంటే కొంచెం షుగర్ని తగ్గించి వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే పిండి ఎంత ఉందో చక్కెర కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని పాకాన్ని అయితే మనం మరిగించుకోవాలి. పాకం అక్కడ మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇలా చిన్న ఉసిరికాయ సైజ్ అంతా పిండిని అయితే ఈ విధంగా తీసుకోండి. తీసుకొని కొంచెం ఇలా పాలని మీరు అరచేయికి అంటించుకొని ఇలా రెండు చేతులతో కొద్దిగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టు చేసి ఈ విధంగా రోల్ చేసుకోండి. gulab jamun అనేది క్రాక్స్ లేకుండా చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేతికి కొద్దిగా పాలను అంటించుకొని కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా మనం రోల్ చేసుకుంటే మంచిగా వస్తాయండి గులాబ్ జామున్స్ అనేవి, క్రాక్స్ అనేవి ఉండవు. ఈ విధంగానే అన్నింటినీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అయితే మనకు టైం లేదు, గులాబ్ జామ్ తొందరగా పాకంలో కరిగిపోవాలి, తొందరగా మనకు తినేటట్టుగా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే పాకం వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ అనేవి వేయాలి. నేను కూడా అదే పని చేశాను. నాకు కూడా టైం లేదు, 1 అవరే ఉంది కాబట్టి ఇలా అన్నింటినీ అయితే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. అయితే నేను వీటిని ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నా దగ్గర నెయ్యి కొద్దిగానే ఉంది కాబట్టి నేను ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా డార్క్ బ్రౌన్ కలర్ రాగానే అన్నింటినీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనకు తొందరగా gulab jamun తినడానికి రెడీగా ఉండాలి అంటే ఈ విధంగా పాకం వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ని వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం స్పూన్తో ఇలా ప్రెస్ చేసి మూత పెట్టేసి 1 అవర్లో మనం తినేయచ్చు.
చూడండి, తర్వాత మేము నైట్కి ఇలా birthday అయితే సెలబ్రేట్ చేసాము. మా పిల్లల friends అండ్ మా friends మధ్యలో ఇలా సింపుల్గా అయితే birthday అయితే సెలబ్రేట్ చేసాము. ఈ విధంగా మా పాప birthday అయితే celebrations అయితే అయిపోయాయండి. ఇలా కేక్ కటింగ్ తర్వాత ఇంక అందరం కూర్చొని తిన్నాము. ఇదే అండి ఈరోజు మా పాప birthday vlog అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.